భూకంప విలయంతో కకావికలమైన మయన్మార్కు ఆపరేషన్ బ్రహ్మ కింద సహాయం కొనసాగిస్తోంది ఇండియా. ఇప్పటికే సహాయక రెస్క్యూ బృందాలను మయన్మార్కు తరలించింది. ఊహాథీన్ ఆశ్రమంలో చిక్కుకున్న సుమారు 170 మంది బౌద్ధ భిక్షువులను రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు శ్రమిస్తున్నాయి. వీరికి వైద్య సేవలు అందించేందుకు తక్షణ ఏర్పాట్లు చేశారు. గాయపడ్డ మరో 200 మంది బౌద్ధ భిక్షువులకు మందులతో పాటు సామాగ్రిని పంపిణీ చేశారు.
It was one of the deadly.
మరోవైపు 11 అంతస్తుల 4 టవర్లు కూలిపోయిన స్కై విల్లా వద్ద కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మోహరించాయి. ఈ ప్రాంతంలోని మఠం వద్ద దాదాపు 2000 మంది బౌద్ధ సన్యాసులు సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. వీరికి ప్రాథమిక సౌకర్యాలు కల్పించేందుకు ప్రయత్నిస్తున్నాయి భారత సహాయక బృందాలు. మయన్మార్ భూకంప బాధితులకు తక్షణ సహాయం అందించేందుకు భారత్ ఆపరేషన్ బ్రహ్మను ప్రారంభించి సైనిక ఫీల్డ్ ఆసుపత్రులతో పాటు సెర్చ్ అండ్ రెస్క్యూ బృందాలను మయన్మార్కు తరలించింది. 3 C-130J, 2 C-17 globe master విమానాలను ఏర్పాటు చేసి సులభంగా సామాగ్రిని మయన్మార్కు తరలిస్తూ ఉన్నారు. ఇండియన్ ఆర్మీకి చెందిన పారా బ్రిగేడ్ ప్రత్యేక రెస్క్యూ యూనిట్ను సైతం మయన్మార్కు తరలించి సహాయక చర్యలను వేగవంతం చేశారు. ఇటు నావికాదళ నౌకలు సైతం సహాయక సామాగ్రిని మయన్మార్కు రవాణా చేస్తూ ఉన్నాయి. మయన్మార్ భూకంప మృతుల సంఖ్య ఇప్పటి వరకు 2719కి చేరింది. ప్రకృతి విపత్తుతో అల్లాడిపోతున్న మయన్మార్కు భారత్ ఆపరేషన్ బ్రహ్మ కింద ఇప్పటి వరకు 625 మెట్రిక్ టన్నుల సహాయక సామాగ్రిని అందించింది. ఈ సహాయక కార్యక్రమాల కోసం 6 విమానాలు, 5 నేవీ నౌకలను వినియోగిస్తూ ఉన్నారు. భూకంపం వచ్చినప్పటి నుంచి భారత్ ఇప్పటి వరకు 3 విడతలుగా తన సహాయాన్ని పంపింది. ఆహార పదార్థాలు, తాత్కాలిక నివాసం కోసం టెంట్స్, స్లీపింగ్ బ్యాగ్స్, వాటర్ ప్యూరిఫైయర్లు, సోలార్ ల్యాంప్, జనరేటర్స్, అత్యవసర వైద్య పరికరాలున్నాయి. ఆపరేషన్ బ్రహ్మ కింద ఐఎన్ఎస్ సాత్పురా, ఐఎన్ఎస్ సావిత్రి నౌకలు శనివారం బయలుదేరి సోమవారం మయన్మార్కు చేరుకున్నాయి. ఇవి 50 టన్నుల సామాగ్రిని యాంగూన్లో అందజేశాయి. మరో 2 నౌకలు నిన్న చేరుకున్నాయి. మయన్మార్లోని మాండాలేలో 200 పడకల సామర్థ్యంతో ఒక తాత్కాలిక ఆసుపత్రిని కూడా భారత సైన్యం ఏర్పాటు చేసింది. ఇందులో 118 మంది సేవలు అందిస్తూ ఉన్నారు. 442 టన్నుల సహాయక సామాగ్రితో ఐఎన్ఎస్ ఘరియాల్ నౌక నిన్న విశాఖపట్నం నుంచి బయలుదేరింది. ఇందులో బియ్యం, వంట నూనెతో సహా ఔషధాలు కూడా ఉన్నాయి.